Hi friends, welcome back to my channel Greeshma lifestyle. This is your Greeshma. So ఈరోజు అయితే నేను bhelpuri చేస్తున్నాను. యాక్చువల్లీ మమ్మీనే చేస్తుంది ప్రతిసారి. ఈసారి నేను చేస్తానమ్మా అంటే సరే చేయని చెప్పింది. సో ఫస్ట్ అయితే బురుగుల ప్యాకెట్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఇవన్నీ నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో, ఆనియన్, కొత్తిమీర, క్యూకంబర్, ఇంకా లెమన్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేస్తున్నాను. Next tomato, cucumber, cucumber optional అండి. నెక్స్ట్ సాల్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ కారం. ఫస్ట్ అయితే ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాము. నెక్స్ట్ కొంచెం చాట్ మసాలా వేసుకొని లెమన్ అయితే పిండుకుందాం. నెక్స్ట్ అయితే కారా బూందీ వేసుకుందాము. నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాము.
నెక్స్ట్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మిక్చర్ అయితే వేసేసుకున్నాము. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మన bhelpuri అయితే నాకు వచ్చినట్టు చేశాను ఫ్రెండ్స్. మళ్ళీ అలా చేసావు ఇలా చేసావు అనొద్దు. సో ఇవాళకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.